అరుణాచలంలో చదవవలసిన నామాలు. సాక్షాత్తు ఆ పరమశివుడే గౌతమ మహర్షికి ఉపదేశించిన నామాలు. శ్రోణాధీశుడు, అరుణాధీశుడు, దేవాధీశుడు, జనప్రియుడు, ప్రపన్న రక్షకుడు, ధీరుడు, శివుడు, సేవకవర్ధకుడు, అక్షిప్రేయామృతేశానుడు, శ్రీ పుంభావ ప్రదాయకుడు, భక్త విజ్ఞప్తి సందాత, దీనబంధు విమోచకుడు, ముఖరాగ్నిపతి, శ్రీమంతుడు, మురుడు, ఆశుతోషుడు, మృగమదేశ్వరుడు, భక్త ప్రేక్షణకృత్, సాక్షి, భక్త దోష నివర్తకుడు, జ్ఞాన సంబంధనాథుడు, శ్రీ హాలాహల సుందరుడు, అహ్వైశ్వర్యదాత, స్మత్య సర్వఘనాశకుడు, వ్యత్యా వ్యత్యస్తనుతజ్జగృత్, సకాంతి నటనేశ్వరుడు, సామప్రియుడు, కలిధ్వంసి, వేదమూర్తి, నిరంజనుడు, జగన్నాథుడు, మహాదేవుడు, త్రినేత్రుడు, త్రిపురాంతకుడు, భక్త భక్తాపరాధసోఢుడు, యోగీశ్వరుడు, భోగనాయకుడు, బాలమూర్తి, క్షమారూపి, ధర్మరక్షకుడు, వృషధ్వజుడు, హరుడు, గిరీశ్వరుడు, భర్గుడు, చంద్రశేఖరావతంసకుడు, స్మరాంతకుడు, అంధకరిపుడు, సిద్ధరాజు, దిగంబరుడు, ఆరామప్రియుడు, ఈశానుడు, భస్మ రుద్రాక్ష లాంఛనుడు, శ్రీపతి, శంకరుడు, స్రష్ట, సర్వవిఘ్నేశ్వరుడు, అనఘుడు, గంగాధరుడు, క్రతుధ్వంసి, విమలుడు, నాగ నాగభూషణుడు, అరుణుడు, బహురూపుడు, విరూపాక్షుడు, అక్షరాకృతి, అనాది అంతరహితుడు, శివకాముడు, స్వయంప్రభువు, సచిదానందరూపుడు, సర్వాత్మ, జీవధారకుడు, శ్రీ సంగవామ సుభగుడు, విధి విహితసుందరుడు, జ్ఞానప్రదుడు, ముక్తిదాత, భక్తవాంఛితదాయకుడు, ఆశ్చర్యవైభవుడు, కామి, నిరవధ్యుడు, నిధిప్రదుడు, శూలి, పశుపతి, శంభుడు, స్వయంభువుడు, గిరీశుడు, మురుడు.